ఆ ప్రజలు నాకు ఓటేశారు, నేను ముఖ్యమంత్రి అయ్యాను. ఆ ప్రజల వల్ల మీరు కూడా పైకొచ్చారంటే దానికి కారణం ప్రజలు కట్టే పన్నులతో స్కూల్ నడిపాం, హాస్పిటల్ నడిపాం, అభివృద్ధి చేశాం. అవి ఉన్నాయి కాబట్టి కొంతమంది మనం పైకి వచ్చాం. కానీ కొంతమంది ఇంకా పైకి రాలా. మనం వాళ్ళలో కొంత తెలివితేటలతో ఉన్నాం, మనకు అవకాశాలు వచ్చాయి, అవకాశాలు అందిపుచ్చుకున్నాం. అందుకే ఈరోజు నేను చెప్పేది, ఇలాంటి వచ్చినప్పుడు ఎవరైతే లాస్ట్ మైల్లో ఉంటారో, కష్టాల్లో ఉంటారో వాళ్ళని ఆదుకోవడానికి ఇక్కడికి వచ్చాం. అవన్నీ కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఈ నెల 7వ తారీఖున ఇంటర్నేషనల్ చేనేత దినోత్సవం ఉంది. ఆ రోజున చేనేత కార్మికులకు అందరికీ హామీ ఇస్తున్నా, ఏదైతే పవర్ లూమ్స్కి 500 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం, హ్యాండ్లూమ్కి 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం. 7వ తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు ఇక్కడుండే బంగారు కుటుంబాలు మాట్లాడతారు. ఉండు, నీకేం తొందర ఎందుకు, కూర్చో కూర్చో. నీకొక్కడి కోసరం కాదు, ఏదైనా ఉంటే అక్కడ వచ్చి చెప్పొచ్చు. నువ్వు వినాల, పక్కన నిలబడుకో, ఇంట. నువ్వు 10 సార్లు అటెన్షన్ డైవర్ట్ చేస్తే నేను పని చేయాలంటే కూడా మూడు రాదు. నేను వచ్చి ఇక్కడ 2000 మంది ఉంటే నువ్వు కూడా చిన్న నిజమేనా అటు వచ్చి చెప్పు, నిలబడుకో. ఇప్పుడు ఇక్కడ బంగారు కుటుంబాలు ఇక్కడ ఎవరున్నారు? మీరేనా? రామ్మ రా, మను రా, నిలబడుకోమ్మ. చెప్పమ్మా, ఏంటి నీ సమస్య, మీ కుటుంబ వివరాలు మాట్లాడమ్మా.
చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. సార్, నా పేరు దీవెన, నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నా బ్రాంచ్ వచ్చి BA, Sai Parameshwara degree college చదువుతున్నాను. నా తండ్రి పేరు భాస్కర్, నా తల్లి పేరు శైలజ, నా తమ్ముని పేరు ప్రశాంత్ కుమార్. తమ్ముడు లేడు, చనిపోయాడు 2016లో. నాన్నకి 2 ఆపరేషన్లు, అమ్మకి చెవుడు.
చెప్పమ్మా, ధైర్యంగా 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 చెల్లమ్మా, ధైర్యంగా
నాన్నకు 2 ఆపరేషన్లు.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉంటారు, బాధపడదు బాధపడదు, ధైర్యంగా ఉండాలి.
నాన్నకు ఆపరేషన్ అయినా కూడా నన్ను చదివిస్తున్నాడు. డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదివిస్తున్నాడు నన్ను. మాకు సహాయపడాలని నేను కోరుకుంటున్నాను సార్. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. తమ్ముని కోల్పోయినాము. నాన్నకు 5-6 లక్షలు అయిపోయినాయి.
మీ నాన్న ఎక్కడున్నాడమ్మా?
ఆయన రా,
అమ్మకి చూడు సార్.
మీ అమ్మమ్మ
అమ్మ
రండి, రమ్మ.
మాకు సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
లేమ్మా, ఎట్లా నిలబడుకో. ఇప్పుడు ఏమన్నా భూములు ఏమన్నా ఉన్నాయమ్మా?
లేవు సార్.
ఓకే, అమ్మ నాన్న నువ్వు ఒకటి ముగ్గురు ఉన్నారు.
నాన్న చేస్తేనే మేము బతకాలి సార్.
ఏం పని చేస్తాడమ్మా?
మా Painter sir, పెయింటర్.
ఏమ్మా? పెయింటర్.
ఒకరోజు పని ఉంటే వారం వరకు పని ఉండదు.
యా. ఇప్పుడు మీరు బ్రదర్ మీరు చెప్పండి, మీరు చెప్పండి, పట్టుకోమని.
సార్ అందరికీ నమస్కారం. నా అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి. నాకు ఒక కలెక్టర్ గారు ఫోన్ చేసి ఈ కుటుంబాన్ని పరిచయం చేశారండి. నిన్న నేను వెళ్ళి మాట్లాడాను వాళ్ళందరితో కూడాను. ఆ అమ్మాయి డిగ్రీ చదువుకుని ఎస్ఐ కావాలన్న ఒక లక్ష్యం ఉంది.
ఎస్ఐ కావాలని కోరుతున్నాను.
తర్వాత వాళ్ళ ఫాదర్కి జీవనోపాధి కోసం ఒక ఆటో తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. సో తప్పకుండా మేము వారికి కావాల్సిన ఆటోకి కావాల్సిన సహాయం కానివ్వండి, లేకపోతే అమ్మాయికి ఈ రోజు కాదు, సెకండ్ ఇయర్ కాదు, కంటిన్యూస్గా చేస్తాం సార్. తర్వాత ఒక మీరు ఉద్యమము ఈ P4 అనేది మీరు 2016లో కూడా చేశారు సార్. అది స్మార్ట్ వార్డు, స్మార్ట్ విలేజ్. అది మీ పిలుపు మేరకు నేను, మీ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు ఉప్పలపాడు విలేజ్ని మేము అడాప్ట్ చేసుకుని అది 2019 ఫిబ్రవరికి సంపూర్ణ ఆదర్శ గ్రామంగా మార్చాం సార్. గవర్నమెంట్ తరపున మీరు 14 కోట్లు ఇచ్చారు. నేను ఒక 6.5 కోట్లు ఒక నిధిని ఏర్పాటు చేసి మొత్తం 20 కోట్ల ప్లస్ తోటి, అఫ్కోర్స్ మా ఆదినారాయణ గారు గిడ్డంగిల శాఖ మంత్రిగా ఉన్నారు అప్పుడు 2019లో అది ఆదర్శ గ్రామంగా తయారైంది. నేను ఇక్కడ ఊర్లో మీరు అంటే డిజిటల్ స్కూల్ ఒకటి రన్ చేస్తున్నాను.